Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. ఈరోజు omkaram ఎపిసోడ్లో భాగంగా మనం ఈరోజు ఆచరించాల్సిన yogakshemam అలాగే జ్యోతిర్భీమేశ్వర వ్రత కథ గురించి తెలుసుకుందాం. రేపు ఉదయం లక్ష్మీ కటాక్షం కోసం శ్రావణ శుక్రవారం పాటించవలసిన పరిహారం ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు గురువారం అమావాస్య. గురువారం అమావాస్య వచ్చిందంటే చాలా మంచి రోజు అని, తాంత్రిక విద్యలకు ఆకర్షణ బలానికి గొప్ప రోజు అని అర్థం అండి. ఒక్కో రోజు ఒక్కో అమావాస్య వస్తే ఒక్కో ఫలితం ఉంటుంది అండి. ఒకవేళ అమావాస్య బుధవారం శనివారం వస్తే ఉచ్చాటన క్రియకు, మంగళవారం వస్తే మరణాకారానికి, శుక్రవారం వస్తే లక్ష్మీ కటాక్షంకి అర్థం అండి. ఇప్పుడు మనకి గురువారం అమావాస్య వచ్చింది కాబట్టి ఆకర్షణ శక్తికి చాలా మంచి రోజు. ఏదైనా మంత్రం సిద్ధించాలనుకుంటే కూడా మంత్రపారాయణ చేయొచ్చు అండి. అదేవిధంగా ఈరోజు దత్తాత్రేయ స్వామివారిని పూజించడం, దత్తాత్రేయ అష్టకాన్ని పఠించడం, అనఘాదేవి స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన మనకు గురు అనుగ్రహం ప్రాప్తిస్తుంది అండి. ఈరోజు ఇంకా పద్మక యోగం, బ్రహ్మహత్యా దోషాలు తొలగిపోతాయి, గురు అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ఈరోజు మనం జపించవలసిన మంత్రబలం ఓం శ్రీ గురుదత్తాయ నమః. ఓం శ్రీ గురుదత్తాయ నమః. ఓం శ్రీ గురుదత్తాయ నమః. అందరూ ఈ నామాన్ని ఈరోజు 108 సార్లు జపించడం వలన గురు అనుగ్రహం అనేది మనకు ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు మంచి మాట అండి. అందరికీ కూడా తల్లియే మనకు దైవం అండి. తల్లిలో మనం, అమ్మలో మనం భగవంతుణ్ణి చూస్తాము, కానీ భగవంతునిలో మనం అమ్మ అనేది మనం చూడలేమండి. అమ్మ భావనను మనం పొందగలము, కానీ సాక్షాత్తు అమ్మనే మనకు అన్నీ చేసినట్టుగా మనకు కాలేదు కదండి. అదే అమ్మ మాత్రం ఆ భగవంతుని లెక్కనే మనల్ని చూసుకుంటుంది. మన దగ్గర డబ్బులు అన్నీ ఉన్నప్పుడు, ఆర్థికంగా మనం మంచిగా ఉన్నప్పుడు చుట్టాలు, బంధువులు, తోడబుట్టిన వాళ్ళు అందరూ మనతో ఉంటారు, మనకు సాయం చేస్తూ ఉంటారు, మనకు తోడుగా ఉంటారు. ఎప్పుడైతే మన దగ్గర చిల్లి గవ్వ కూడా ఉండదో, ఆర్థికంగా మనం డౌన్ అయిపోతామో, అప్పుడు ఎవరు మనతో ఉండరు. ఈవెన్ మన తోడబుట్టిన వాళ్ళైనా సరే మనల్ని దూరం పెట్టేస్తారు. కానీ అమ్మ మాత్రం అలా ఉండదు. మన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా ఒకేలాగా ఉంటుంది అండి.
అందుకే అందరూ కూడా కష్టపడి సంపాదించండి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేయండి. అన్నీ మన దగ్గర ఉంటేనే మనకి ఈ సమాజంలో గౌరవం, మర్యాదలు అనేవి లభిస్తాయి అండి. ప్రజలు మనల్ని మెచ్చాలి అంటే మనం ఆర్థికంగా బాగుండాలి, అప్పుడు గౌరవం లభిస్తుంది. అదే భగవంతుడు మనల్ని మెచ్చాలి అంటే మనలో మంచితనం ఉంటే సరిపోతుందండి. దీనికి చిన్న కథ నేను తెలియచేస్తాను. ఈరోజు జ్యోతిర్భీమేశ్వర వ్రతం ఉంది కదండి. సో ఈ జ్యోతిర్భీమేశ్వర వ్రత కథను వినండి. ఒక రాజ్యం ఉంటుందండి. ఆ రాజ్యంలో అందరూ ప్రజలు ఉంటూ ఉంటారు. అయితే ఆ రాజ్యంలోని రాజుగారి కుమారుడికి అనారోగ్యం అనేది వస్తుందండి. సో అతను అనారోగ్యం అయితే దేశ విదేశాలన్నీ తిప్పి ఎన్నో హాస్పిటల్స్లో చూపించి వైద్యులకు చూపిస్తారు. అయినా కూడా నయం కాదు. అలా అయిపోయి ఇంకా అతను ఆ రాజకుమారుడు చనిపోతాడండి. సో చనిపోయిన తర్వాత ఇక అంత్యక్రియలు చేద్దాం అనుకుంటుంట సమయంలో అక్కడ ఉన్న ఒక వ్యక్తి ఏం చెప్తారంటే, ఆ రాజ్యంలోని వ్యక్తి ఎలాగూ చనిపోయాడు, పాపం ఏమీ అనుభవించకుండానే చనిపోయాడు, పెళ్ళి కూడా జరగలేదు, సో వివాహం అనేది జరిపించి అంత్యక్రియలు చేయండి అని రాజుకు సలహా ఇవ్వగానే రాజు కూడా అవును, నేను ఇంత చేసి నా కుమారుణ్ణి పెంచి పోషించాను, ఎంతో గారాబంగా చూసుకున్నాను, ఏమీ అనుభవించకుండానే నా పుత్రుడు స్వర్గస్థుడయ్యాడు అని చెప్పేసి ఆలోచించుకొని ఇక ఊరంతా రాజ్యం అంతా దండోర వేయిస్తాడండి. ఎవరైతే చనిపోయిన తన కుమారుణ్ణి వివాహం చేసుకుంటారో వారికి తన రాజ్యంలో అర్ధ భాగం రాసి ఇస్తాను అని చెప్పేసి దండోర వేయిస్తాడు అండి. అప్పుడు అందరూ ప్రజలు ఏమనుకుంటుంటారు, చచ్చిపోయిన శవాన్ని వివాహం చేసుకుంటే ఎలాగో రాజ్యంలో అర్ధభాగం వస్తుంది కదా అని చేసుకోవాలని అనుకుంటూ వస్తూ ఉంటారు. కానీ రాజు ఇంకో విషయాన్ని కూడా చెప్తాడండి. ఎవరైతే వివాహం చేసుకుంటారో వారు వివాహ ధర్మాన్ని పాటించాలి, అంటే మరల తరువాత వివాహం చేసుకోకూడదు, అలాగే ఉండాలి అని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కదండి ఆ రోజుల్లో. ఆ సాంప్రదాయాలను పాటించాలని చెప్పగానే అందరూ చనిపోయిన వ్యక్తిని ఎందుకు చేసుకుంటారు, ఎవరు చేసుకుంటారు, అవసరమా డబ్బుల కోసం అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతారు. ఈ మాట ఒక బ్రాహ్మణుని చెవిలో పడుతుంది అండి. ఆ బ్రాహ్మణునికి 5 పుత్రికలు ఉంటారు. అతను చాలా కటిక పేదవాడండి. తినడానికి కూడా వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు. రోజంతా కష్టపడి భిక్షాటన చేస్తే వచ్చిన కొద్ది బియ్యంతోనే వారు ఏం చేస్తారంటే భోజనం చేసుకొని తింటూ ఉంటారు. ఇక అతను ఆలోచించుకుంటాడు, ఎలాగైనా సరే నా పెద్ద కూతురుని ఒప్పించి ఈ పెళ్ళికి అంగీకరింపచేస్తే మిగతా నలుగురు కూతుర్ల పెళ్ళి ఈజీగా చేసేయొచ్చు, నలుగురు సంతోషంగా బ్రతుకుతారు, నలుగురు సంతోషంగా బ్రతకడం కోసం ఒకరు కష్టాల పాలైనా కూడా ఏం పర్వాలేదు అని అనుకుంటూ తన కూతురుని ఒప్పిస్తాడండి. పాపం ఆ అమ్మాయి చాలా గుణవతి, శీలవతి, రూపవతి అండి, చాలా అందంగా ఉంటుంది.
ఏది తక్కువ అన్న ఆలోచన తనలో ఉండదు అండి. పైగా అమ్మా నాన్న మాటను అసలు ధిక్కరించదు. తన తండ్రి తనని అడగగానే సరే నాన్న అని ఒప్పుకొని ఆ వివాహాన్ని చేసుకుంటుంది అండి. ఆ తర్వాత ఆ రోజుల్లో ఎలా అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యను కూడా అక్కడే వదిలేసి వచ్చేవారండి. అలా ఆమెను అక్కడే వదిలేసి వచ్చాక ఆమె ఒక వటవృక్షం కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది అని. ఆమె గొప్ప శివభక్తురాలు. ఓ కన్నీటితో ఏడుస్తూ మరో కన్నీటితో శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటుంది అండి. అక్కడ ఉన్న ఒక వటవృక్షం కింద కూర్చున్నప్పుడు అక్కడ ఉన్న ఆ మట్టితోని ఆ శివలింగాన్ని చేసి భగవంతుని తలుస్తూ ఏడుస్తూ ఉంటుంది అండి. అప్పుడు ఆమె భక్తికి శివుడు ప్రత్యక్షమైపోయి తన భర్తను కాపాడుతాడండి. సో అట్లా పతి సంజీవని అంటే తన భర్తను ఆయుష్ పోసి బ్రతికించి మరలా వాళ్ళిద్దరినీ ఒకటి చేశాడు కాబట్టి దీన్ని జ్యోతిర్భీమేశ్వర వ్రతంగా పరిగణిస్తారండి. ఎవరైతే ఈరోజు ఇలా జరిగింది కాబట్టి ఇది శాశ్వతంగా ఇలా నిలిచిపోవాలి ఈరోజు ముందు రోజుల్లో కూడా అనే ఉద్దేశంతో జ్యోతిర్భీమేశ్వర వ్రతము అన్న పేరుతోని దీన్ని అందరూ ఆచరిస్తున్నారండి. పతి సంజీవని అని కూడా అంటూ ఉంటారు. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, ఈ వ్రత కథను వింటారో, పెళ్ళైన స్త్రీలకైతే భర్త ఆయుష్ అనేది దీర్ఘాయుష్కుడుగా ఉంటాడు. అలాగే పెళ్లి కాని స్త్రీలు ఎవరైతే ఈ వ్రత కథను వింటారో వారికి మంచి భర్త లభిస్తాడు అని చెప్పేసి ఫలశ్రుతి అండి. అందరూ తప్పకుండా ఆచరించండి. ఇంకా ఇదండి ఇప్పుడు చెప్పిన కథ. ఇంకా ఈరోజు మంచి మాటకు సమానంగా ఉంది. మనం ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉంటే, మన దగ్గర డబ్బులు ఉంటే మనం ఎవ్వరికీ తల వంచాల్సిన అవసరం లేదండి. మన దగ్గర డబ్బులు లేకపోతే ఇలా ప్రతి విషయానికి తల వంచాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందరూ కూడా కష్టపడి డబ్బు సంపాదించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందండి. ఇక ఈరోజు నిత్య పరిష్కారం. చాలామంది దీపం వెలిగించేటప్పుడు చెయ్యి కాలుతుంది, లేదంటే వత్తి పెట్టినప్పుడు కానీ చెయ్యి కాలడం అనేది జరుగుతుంది. అది చాలా అపరాధం అండి. దీని వలన కుటుంబ సభ్యులకు త్వరలోనే అపవాదాలు, నిందలు వస్తాయని సంకేతం అండి. కొత్తగా శత్రువులు ఉత్పన్నమయ్యి వారి వల్ల నష్టం జరిగే ఆస్కారం ఉంటుంది అని అర్థం అండి. సో ఈ దోషాన్ని తగ్గించుకోవడం కోసం మనం ఏం చేయాలంటే వెంటనే చెయ్యి కాలగానే వెంటనే బయటికి వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చి చేతికి పసుపు గంధం రాసుకోవాలి అండి. అలాగే నుదిటిలో కూడా పసుపు కుంకుమ పెట్టుకొని ప్రమిదను చేంజ్ చేసి వేరే ప్రమిద పెట్టేసి దీపారాధన చేయాలి అండి.
ఇలా చేయడం వలన ఈ దోషం పోతుంది. ఇక ఈరోజు తారాబలం పునర్వసు నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి నైదన తార అంత శుభం కాదు. భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి సాధక తార అత్యద్భుతమైన శుభకరమైన రోజు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ప్రత్యక్ తార అంత మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి క్షేమతార చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి విపత్తార. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సంపద తార శుభం. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి జన్మతార జాగ్రత్త వహించండి. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి పరమమిత్ర తార ఉపయోగం చేసుకోండి, శుభకరమైన రోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి మిత్రతార శుభం. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం. వాస్తు అనేది అందరికీ ఒకేలా ఉండదండి. వాస్తు ప్రభావం అనేది చదువుకున్న పిల్లలపైన ఒకలాగా ప్రభావం చూపిస్తుంది, అలాగే వయసైన వారిపైన ఆరోగ్యం విషయంలో ఒకలాగా చూపిస్తుంది, అలాగే మధ్య వయస్కులపైన ఒకలాగా చూపిస్తుందండి. ఎవరికైతే ఇప్పుడు మధ్యాహ్నం అంతా బాగా పడుకొని సాయంత్రం నైట్ టైంలో నిద్ర రావట్లేదు అనుకుంటారో, లేదంటే నిద్రపోతే పీడకలలు వస్తున్నాయి అంటూ ఉంటారో, అలాంటి ఇంట్లో ఖచ్చితంగా వాస్తు దోషాలు ఉన్నాయని అర్థం అండి. అలాంటప్పుడు ఒక స్త్రీ వాస్తు యంత్రం అనేది అక్కడ పెట్టుకోవడం వలన స్త్రీ వాస్తు యంత్రాన్ని ఖచ్చితంగా ఈ దోషం నుండి బయటపడవచ్చు. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు శ్రావణ శుక్రవారం. అందరూ కూడా రేపు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి స్త్రీలు దేవుడి రూమ్లో ఒక కలశం పెట్టి దాంట్లో ఒక శంకు పెట్టి దానిపైన ఒక కొబ్బరికాయ పెట్టి పూజించాలి అండి. మరుసటి రోజు ఆ కొబ్బరికాయను కొట్టి ఆ పాలను ఏదైనా చెట్టుకు పోసేసి శంకును బాగా కడిగి ఎర్రటి వస్త్రంలో పెట్టి మూట కట్టి దాన్ని బీరువాలో దాచుకోవాలి అండి. ఇది శ్రావణ మాసం అంతా ఆచరించే వ్రతం అండి. శంకును మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచండి. ఇలా ఆ కలశాన్ని లక్ష్మీదేవిగా భావించి పూజించినట్లయితే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది ఎప్పుడూ ఉంటుందండి. ఇక ఈరోజు yogakshemam అండి. భార్యాభర్తల సఖ్యత కోసం, వివాహం కాని వారికి వివాహం జరగడం కోసం ఈరోజు సాయంత్రం పార్వతీ పరమేశ్వరుల ముందు నెయ్యి దీపం వెలిగించి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పఠించడం వలన ఫలితం లభిస్తుంది.